హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఆగస్టు నెలకు సంబంధించినటువంటి జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం తెలుసుకుందాము. ఈ వీడియోని ఆగస్ట్ సెప్టెంబర్ ఒకటి ఉదయం పదకొండు గంటల సమయానికి అయితే చేయడం జరిగింది, ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ప్రకారంగా. సో బిల్లులలో కదలిక అయితే రావడం జరిగింది. RBI కుబేర్కి అయితే బిల్లులు వెళ్తున్నాయి. మరి పూర్తి సమాచారం ఏంటో వీడియోలో తెలుసుకుందాము. సో అంతకంటే ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే మొదటగా మనకు జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ వారికి బిల్లులలో కదలిక రావడం జరిగిందండి. సో అంటే న్యాయశాఖ. సో న్యాయశాఖలో బిల్లులలో కదలిక రావడం జరిగింది. దీని ద్వారా మనం చూసుకోవచ్చు, ఇక్కడ పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి R B I eKuber in process for payment disbursement through R B I eKuber అయితే రావడం జరిగింది. సో కాబట్టి జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ వారికి అయితే ఈరోజు ఈ బిల్లు ఖచ్చితంగా జమ అవుతుందండి. సో ఇంకా నెక్స్ట్ దీని తర్వాత స్టేజ్ వచ్చేసి బిల్లులో కదలిక రావాలి అంటే బ్యాచ్ నెంబర్స్ అనేది అలాట్ అవుతాయి అన్నమాట. సో బ్యాచ్ నెంబర్స్ అనేవి అలాట్ అవుతాయి. దాని తర్వాత మనకు within two to four అవర్స్లోనే credit అవుతుంది అనమాట. సో అదేవిధంగా మరొక బిల్లు స్టేటస్ చెక్ చేయడం జరిగింది. ఎక్సెప్ట్ జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ మిగతావి కూడా ఇంకా green waiting for fund clearance, అంటే గ్రీన్ ఛానల్ దశలోనే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ సంబంధించి మరొక బిల్లు ఈకుబెర్ స్టేజ్కి అయితే వెళ్ళడం జరిగింది. సో విజాగ్ వైజాగ్ సీతమ్మధార ట్రెజరీ పరిధిలో ఇప్పటి వరకు అయితే బిల్లులలో ఏమి కదలిక లేదు. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే అవన్నీ అలాగే ఉన్నాయన్నమాట. సో ఏమైనా కదలిక వస్తే ఒకటి ఒకటి పిఎంకి అట్లా కదలిక వచ్చినట్లయితే అప్డేట్ అయితే తెలియజేస్తాను మన ఛానల్ ద్వారా. ఇంకా రిమైనింగ్ బిల్స్ అన్నీ కూడా అలాగే ఉన్నాయండి. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి, చూసుకోవచ్చు స్క్రీన్ పైన. So waiting for fund clearance, ఇక్కడ బిల్ నెంబర్ చూసినట్లయితే one two six three five one five bill number. ఇది కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉంది. సో ఇక్కడ మరొక బిల్ స్టేటస్ చెక్ చేయగా బిల్ వచ్చేసి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉంది.
చూసుకోవచ్చు. సో ఇవన్నీ మిగతా డిపార్ట్మెంట్లు అండి, ఏవైతే పోలీస్ శాఖ, సో అలాగే education department, revenue department, irrigation department, అలాగే సచివాలయ ఎంప్లాయీస్, సచివాలయం సంబంధించి మిగతా బిల్లులన్నీ స్టేటస్ అయితే ఈ విధంగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే చూపిస్తున్నాయి. సో ఇప్పటి వరకు మనకు జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ అంటే న్యాయశాఖలో బిల్లుల కదలిక వచ్చింది. అంటే RBI ఈ కుబేర్లో, సో RBIలో మన రాష్ట్రానికి సంబంధించి స్టేట్ బడ్జెట్ అయితే ఉందన్నమాట. సో కాబట్టి బిల్లులు ఈ కుబేర్ స్టేజ్కి అయితే వెళ్తున్నాయి. సో ఫండింగ్ ఉంది కాబట్టి ఈ కుబేర్ స్టేజ్కి వెళ్తున్నాయి. సో నెక్స్ట్ స్టేజ్ అనేది మనకు బ్యాచ్ నెంబర్స్ అలాట్ అవడమే. సో ఈరోజు అయితే ఈ కుబేర్లో ఉన్న బిల్లులు అయితే జమ అయ్యేదానికి ఈవినింగ్ లోపల జమ అయ్యేదానికి అవకాశం ఉంది. సో రిమైనింగ్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు సాయంత్రం లోపు లేదా మధ్యాహ్నం లోపు, సో వన్ పిఎంకి ఒక అప్డేట్ అయితే ఉంటుందండి. సో అప్పుడైతే తెలియజేస్తాను. తర్వాత ఫోర్ పిఎంకి ఏమైనా కదలిక వచ్చినట్లయితే అవి రెండవ తేదీ జమ అయ్యేదానికి అవకాశం ఉందండి. సో మనందరికీ తెలిసిందే, రాష్ట్ర ప్రభుత్వము ఇరవై ఏడు ఆగస్టున మూడు వేల కోట్ల రూపాయలు RBI నుంచి అయితే సేకరించింది. ఇందులో కొంత మొత్తాన్ని సామాజిక పెన్షన్లకు వాడినా కూడా మన ఉద్యోగ పెన్షనర్స్కి చెల్లించడానికి కొంత అమౌంట్ అయితే ఉంటుంది. సో ఈరోజు ఒక టెన్ పర్సెంట్ వరకు జీతాలు అయితే జమ కావాలి అండి. సో దాని అప్డేట్ కూడా మనము ఫోన్ ఫోన్ అయితే తెలుసుకుందాము. సో అదేవిధంగా మిగతా డిపార్ట్మెంట్ అన్నీ కూడా మనకు రెండో తేదీ జమ అవుతాయి. రెండో తేదీ జమ అయ్యే బిల్లులు అవి ఏంటి కూడా మనము తెలుసుకుందాము. సో అలాగే మనకు మూడవ తేదీ సెప్టెంబర్ మూడున రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వహించబోయే స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ వేలంలో నాలుగు వేల కోట్ల రూపాయల అప్పుకైతే రాష్ట్ర ప్రభుత్వం ఇంటెంట్ పెట్టింది. సో ఇంకా మనకు మంగళవారం మూడవ తేదీ ఈవినింగ్ వరకు అయితే ఈ డబ్బు అందుతుంది. సో ఈవినింగ్ వరకు నాలుగు వేల కోట్లలో మనకు మూడు నాలుగు తేదీలలో బీభత్సంగా మిగతా బిల్లులన్నీ జమ అయిపోతాయండి. ఇక ఐదో తేదీ ఏమైనా ఎర్రర్స్ ఉన్న బిల్లల్స్ బిల్స్ కానీ లేదంటే రీ అప్లోడ్ చేసినవి ఇలాంటివి ఉంటే ఐదో తేదీ లేదంటే మ్యాక్సిమం నాలుగో తేదీ అందరూ జీతాలు జమ అయ్యే అవకాశం ఉంది. కొందరు చెప్తున్నారు మేము ఆగస్టు ఏడో తేదీ జీతాలు జమ తీసుకున్నాము జూలై నెలకు సంబంధించి అని చెప్తున్నారు. సో అప్పుడు సర్వర్ మెయింటెనెన్స్ ఉన్న వలన సో మనకు ఒక మూడు రోజులు అయితే అక్కడ డ్రాబ్యాక్ డిలే వచ్చిందండి. సో ఇప్పుడు ఈ మూడు రోజులు తీసేస్తే నాలుగో తేదీలోపే ఖచ్చితంగా జమ అవుతాయి. సో మిగతా బిల్లులు కూడా ఈ విధంగా ఈ Kuber waiting for fund clearance స్టేజ్లో అయితే ఉన్నాయి. ఈరోజు సాయంత్రం వరకు ఏమైనా అప్డేట్ వచ్చినట్లయితే ఖచ్చితంగా అవి ఈరోజు జమ అవుతాయండి. సో వీరికి మాత్రం రెండవ తేదీన జీతాలు జమ అవుతాయి. ఎవరికంటే చూసుకోవచ్చు. రెండవ తేదీన జీతాలు జమ అయ్యే డిపార్ట్మెంట్లను కనుక పరిశీలిస్తే ముఖ్యంగా ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, సో న్యాయశాఖకు ఈరోజు ఒక టెన్ పర్సెంట్ జమ అయినా కూడా రిమైనింగ్ రేపు జమ అవుతాయి. రేపు పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, వైద్య శాఖ, విద్యాశాఖలో కొన్ని డిపార్ట్మెంట్లు, Panchayati Raj department, A P treasuries and account శాఖ, వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంటు మొదలైన శాఖ ఉద్యోగులకి సంబంధించి ఒకటో తేదీ సాయంత్రానికి లేదా రెండవ తేదీ. సో ఈరోజు ఎలాగో జమ కాలేదు కాబట్టి రేపు రెండవ తేదీన, సో ఈరోజు సాయంత్రానికి మిరాకిల్ జరిగితే కానీ చెప్పలేమండి, లేదంటే ఈరోజు సాయంత్రానికి కూడా జమ అవ్వాలి. కానీ ఈరోజు సాయంత్రానికి ఒక టెన్ పర్సెంట్ అయితే జమ అయ్యేదానికి అవకాశం ఉంది కాబట్టి అవి మనకు న్యాయశాఖలో ఆ టెన్ పర్సెంట్ జమ అవుతాయి. సో ఎందుకంటే శాఖలకు సంబంధించి జీతాల బిల్లు వారి యొక్క డ్రాయింగ్ ఆఫీసర్ల చేత అయితే అప్లోడ్ చేయడం జరిగింది కాబట్టి. సో దీంతో పాటుగా మరొక update, auction of state government securities. The auction will be conducted on the Reserve Bank of India core banking system e Kuber e Kuber core banking solutions e Kuber system September third two thousand twenty four Tuesday. So R B I నిర్వహించబోయే స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ వేలంలో నాలుగు వేల కోట్ల రూపాయలకు ఇండెంట్ పెట్టిన ఏపీ ప్రభుత్వము. ఇక పెన్షనర్ల విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లకి మూడవ తేదీ సాయంత్రం ఏదైతే ఈ డబ్బులు అందుతుందో ఆ డబ్బులు సో ఆ డబ్బులు జమ అయిన తర్వాత జమ కావడం జరుగుతుందన్నమాట. సో ఈ డబ్బులు RBI ఈ కుబేర్ స్టేజ్కి RBIలో రాష్ట్రానికి సంబంధించిన ఫండింగ్ వచ్చినట్లయితే సో పెన్షన్ బిల్లు కూడా మనకు ఒకటి రెండు తేదీలలో జమ అవుతాయండి. కాకపోతే మిగతా రిమైనింగ్ బిల్స్ అన్నీ కూడా ఈ ఒకటి రెండు తేదీలలో జమ కాని బిల్స్ అన్నీ కూడా మూడవ తేదీ సాయంత్రానికి పెన్షన్లు అయితే పూర్తి స్థాయిలో మూడు నాలుగో తేదీలలో అయితే జమ అవుతాయి. సో నాలుగో తేదీ కల్లా పూర్తి స్థాయిలో జమ అవుతాయని తాజా సమాచారము. సో ఎప్పటిలాగే ఆగస్టు నెలకు సంబంధించిన జీతాల పెన్షన్ బిల్లును తాజా అప్డేట్ News అయితే ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.